మిర్యాలగూడ మండలం నందిపాడులోని విత్తన ఉత్పత్తి కేంద్రాన్ని తెలంగాణ రాష్ట్ర సీడ్ కార్పొరేషన్ చైర్మన్ అన్వేష్ రెడ్డి గురువారం పరిశీలించారు. రైతులతో మాట్లాడి లాభసాటి విత్తనాల గురించి ఆరా తీశారు. ఈ సందర్భంగా అన్వేష్ రెడ్డి మాట్లాడుతూ సాగుకు డిమాండ్ ఉన్న విత్తనాలను రైతులకు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. విత్తన అభివృద్ధి కేంద్రాలలో నెలకొన్న సమస్యలను అధ్యయనం చేసేందుకే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్నానని తెలిపారు. రైతులకు కాంగ్రెస్ పాలనలో లబ్ధి జరుగుతుందని చెప్పారు. ఆయన వెంట డీసీసీ అధ్యక్షులు శంకర్ నాయక్, కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షులు ముదిరెడ్డి నర్సిరెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పొదిల శ్రీనివాస్ అర్జున్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, కౌన్సిలర్లు దేశడి శేఖర్ రెడ్డి, గంధం రామకృష్ణ, ఇతర కాంగ్రెస్ నేతలు, అధికారులు పాల్గొన్నారు.
Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
ఏమైనా కూడా ఇక్కడ కొనరు సార్.
మార్కెట్ కొంటారా ఎవడైనా ఇది?
మార్కెట్ పెట్టిన దండగ, షాప్ దండగ. వరంగల్ నుంచి ఇక్కడికి పంపారు. ఇలా నేను చెప్తున్నా సార్.
బయట పెట్టుకుంటే మార్కెట్లో వస్తాడు, వస్తే గోదాలు వచ్చేది తక్కువ.
ఈ దొడ్డ సన్నవా మేడం? ఆ దొడ్డు వరంగల్ నుంచి షాప్ ఇక్కడికి వస్తారు. వరంగల్ నుంచి ఇటు దొడ్డు వరకు పంపించారు. ఆ ట్రాన్స్ఫర్ మనకు పెట్టుకోవాలి.
ఇక్కడ కొనరు కాబట్టి తీసుకొచ్చినట్టున్నావు అదే.
ఎందుకు వేస్ట్? కరెక్ట్. మన సంస్థకి ఎందుకు లాస్ లాభం? ఇక్కడ మన దిగుమతి మనం వెయ్యాలి. అక్కడ మన చాలా ఉన్నాయి పొరపాట్లు. నేనే తీసుకుపోయిన అవసరం ఉందనేది ఆలోచన అధికారులు మీరు కూర్చొని నిర్ణయం తీసుకొని పంపితే మొత్తం లాస్ మనం తగ్గించవచ్చు. అట్లనే అవసరం లేని కాడ కూడా మనం కొన్ని గోడౌన్స్ కానీ అవి కానీ తీసుకుని కిరాయిలు కడుతున్నాం. వాటిని కూడా మ్యాక్సిమం ఎంతవరకు తగ్గించుకోగలిగితే అంతవరకు తగ్గించుకుంటుంటే సంస్థ గురించి నేను చెప్పేది. ఇట్లాంటి అవసరం ఉన్న జీలుగులు ఉన్నాయి, రైతులు వేస్తారు ఇక్కడ. ఎందుకంటే
రైతులు ఎంతమంది ఇచ్చినా 12, 13 మేకలకు ఏ రైతు కూడా వీళ్ళ కాడికి తక్కువ దోస్తలేడు. అమ్ముకోకపోవడము వీళ్ళ విషయం, వీళ్ళ పరిస్థితి మాకు సంబంధం లేదు. కానీ ఇవాళ నేను ఇంకెక్కువ మాట్లాడేది ఇది వీడు పెట్టొద్దు, సర్కార్ దుమ్మలు కొడతాయి. ఇవాళ ఇదే ఫారంలో 100 లీటర్ల డీజిల్ అయ్యేదానికి ఇవాళ 200 లీటర్ల డీజిల్ అయితేనే అది బాగుపడుతుంది. కాబట్టి మీరు దానికి ఏమేమి వెయ్యాలి, ఏమి వేయాలి, ఈ మంచి ఒడ్లు ఏది మన ఈ ప్రజలకు ఇక్కడ అనుగుణంగా ఉండే ఒడ్లు తయారు చేస్తే.
ఇవాళ నాకు విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్గా ఇచ్చిన తర్వాత రాష్ట్రంలో తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి మా ఒక సంస్థ యూనిట్లను అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల మీద కొంత అధ్యయనం చేయడానికి రావడంలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. అంటే మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా రైతులంతా కూడా అనేక రకాలుగా మార్కెట్లోకి వచ్చినటువంటి వెరైటీలు, ఇక్కడ సాగు చేసినటువంటి ప్యాడీ కావచ్చు, ఇంకే పంటలైనా కావచ్చు, మారుతున్నటువంటి పరిస్థితులు, దిగుబడులు, దిగుబడి పండిన తర్వాత మార్కెట్ ఏది ఎక్కువ ఉందో ఆ రకంగా రైతులంతా కూడా ఆయా వెరైటీలకు డైవర్ట్ అయినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మా యూనిట్ ఏదైతే ఉందో ఈ యూనిట్ ద్వారా గతంలో అనేక మంది రైతులు కూడా ఇక్కడ నుంచి విత్తనాలు తీసుకుపోవడం జరిగింది. ఇక్కడ షేర్ హోల్డర్స్తో పాటు ప్రొడక్షన్ చేసి తిరిగి ఈ వ్యవస్థకే విత్తనాలు ఇచ్చి దాన్ని మళ్ళీ మార్కెట్లో మిగిలిన రైతులకు అందించేటటువంటి దాంట్లో ఇక్కడ రైతులది కీలక పాత్ర. కాబట్టి మళ్ళీ ఆ యొక్క పూర్వ వైభవాన్ని తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నటువంటి రైతులంతా కూడా అయితే ప్యాడీ సాగు చేస్తూ ఉన్నారో రైతులు, అట్లాగే బయట మార్కెట్లో డిమాండ్ ప్రకారం రైతులు ఏదైతే వెరైటీని ఇష్టపడుతున్నారో అట్లాంటి వెరైటీలు అందిస్తే ఇవాళ రైతులు కూడా వేయడానికి ఇష్టపడుతున్నటువంటి నాకు ఇక్కడ అర్థమైనటువంటి పరిస్థితి. అది నేచురల్గా డిమాండ్ సప్లైలో ఉన్నటువంటి సూత్రం అది. కాబట్టి రైతులు డిమాండ్ ఉన్నటువంటి పంటను ఇష్టపడుతున్నటువంటి పరిస్థితుల్లో మేము కూడా రైతులకు అట్లాంటి విత్తనాలనే అందిస్తే తప్ప మేము విత్తనాలు వాళ్ళకి ఇచ్చే పరిస్థితి లేము. కాబట్టి రైతుల ఆలోచనకు అనుగుణంగా మార్కెట్లో ఏదైతే ఉందో దానికి అనుకూలంగా రేపు రాబోయే రోజులలో, అంటే ఇప్పుడు ఖరీఫ్ ఆల్రెడీ వేస్తున్నారు కాబట్టి ఇప్పుడు విత్తనాలు కాకుండా రబీ నుంచి రైతులకు అనుకూలంగా ఏ వెరైటీ అవసరం ఉంటుందో ఆ వెరైటీలను తీసుకొచ్చి రైతులకు మంచి దిగుబడి వచ్చేటువంటి విత్తనాలు, అందులో నాణ్యమైనటువంటి విత్తనాలు అందించే దిశగా మేము రేపు రాబోయే రోజుల్లో చేయబోతున్నటువంటి విషయాన్ని మీ ద్వారా రైతాంగానికి తెలియజేస్తా ఉన్నాం.
మా అన్న పెద్దలు గౌరవనీయులు తెలంగాణ విత్తనాభివృద్ధి సంస్థ మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో అతన్ని చైర్మన్ నియమించింది. వచ్చిన వెనువంటనే ఆయన స్వతహాగా రైతు కాబట్టి కిసాన్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు చేసిండు. అతనికి చాలా అనుభవం ఉంది. ఈ రైతుల మీద అవగాహన చాలా పెద్దగా ఉన్నది. అందుకోసం అతను ఇక్కడికి ఫస్ట్ ఫస్ట్ ఎంచుకుని నందిపాడు ఈ విత్తనాభివృద్ధి సంస్థకు వచ్చి రైతులందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినాడు. కాబట్టి అదేవిధంగా ఇక్కడ కష్ట సుఖాలు తెలుసుకొని రైతులు ఎవరైతే మెరుగ్గా ఏ సీడ్ అయితే వేస్తే మంచి పంట పండుతుందో దాన్ని తెలుసుకొని దాన్ని అధ్యయనం చేస్తూ ఇక్కడికి వచ్చినారు. కాబట్టి వారు కిసాన్ సెల్ అధ్యక్షులు, మన అధ్యక్షులు ప్లస్ మన విత్తనాభివృద్ధి సంస్థ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ శ్రీ సుంకేట అన్వేష్ రెడ్డి గారు పర్యటనలో భాగంగా మిర్యాలగూడ నందిపాడు శివారులో ఉన్నటువంటి సీడ్ కార్పొరేషన్ ఆఫీసుని సందర్శించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డీసీసీ అధ్యక్షులు శంకర్ నాయక్ గారు, అదేవిధంగా పట్టణ ప్రముఖులు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ పాల్గొన్నందుకు, అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసిన మా ముఖ్య రైతులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, సీడ్ కార్పొరేషన్ చైర్మన్ అయినాక అన్వేష్ రెడ్డి గారు ప్రతి సంస్థని సందర్శించి అక్కడ ఉన్న సమస్యలన్నింటినీ కూడా సాల్వ్ చేసేందుకు తన వంతు కృషి చేస్తానని చెప్పేసి ఇక్కడ సుమారు 130 ఎకరాలలో ఇక్కడ ఆఫీసుని ప్రారంభించడం జరిగింది. గతంలో ఇక్కడ వరిని పండించి ఇక్కడనే సీడుని శుద్ధి చేసేవారు. కానీ ఇప్పుడు పోయిన గత ప్రభుత్వం పట్టించుకోకుండా నిరుపయోగంగా ఇక్కడ మళ్ళీ ఇంతవరకు పంటలు వేయలేదు. వీటన్నిటినీ బౌండరీస్ని చుట్టూ కూడా మొత్తం క్లీన్ చేసి రబీ వరకల్లా మళ్ళీ ఇక్కడ పంట 130 ఎకరాల్లో పంటలు వేసేందుకు కృషి చేస్తానని చెప్పేసి అన్వేష్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కరెంటు సమస్య కూడా ఉన్నది, కమర్షియల్, అదేవిధంగా ఏజీఎల్ అనేది వీటిని కూడా నేను తీరుస్తా, వాళ్ళ ఎస్సీ గారితో మాట్లాడి ఈ కరెంటు సమస్యను కూడా తీరుస్తా అని చెప్పాడు. ఇక్కడ రైతులందరూ కూడా ఎంతో శ్రమించి చాలా అనుభవంతో ఉన్న రైతులు వీళ్ళంతా ఇక్కడ చేస్తే మంచిగా ఉంటుంది. దాదాపుగా నాకు తెలిసి నల్గొండ జిల్లాలోనే ఇంత పెద్ద ఎకరాలున్న సీడ్ కార్పొరేషన్ ఎక్కడ లేదు. వీటిని కూడా శుద్ధి కేంద్రాన్ని ఇక్కడ ముఖ్యంగా రైతులు కోరింది సన్న రకాలన్నింటినీ పండిస్తే మేము కూడా ఇక్కడనే వడ్లు మొత్తం ఇచ్చేస్తామని చెప్పేసి కోరుతా ఉన్నారు. దాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి సన్నాలనే పండించాలని చెప్పేసి చెప్తానని చెప్పేసి అన్వేష్ రెడ్డి గారు కోరిరు. ఇక్కడికి విచ్చేసిన మొదటిసారి అన్వేష్ రెడ్డి గారికి మేము స్వాగతం పలుకుతూ వచ్చిన రైతులకు, నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తాం.